భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన సందర్భాన్ని పురస్కరించుకొని నిర్వహించిన సంవిధాన్ దివాస్ కార్యక్రమం బుధవారం సాంఘిక సంక్షేమం, పాఠశాల విద్యాశాఖ, కలెక్టరేట్ అధికారుల ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ట్రైనీ కలెక్టర్ మనీషా హాజరయ్యారు. సాంఘిక సంక్షేమ శాఖ జేడీ శోభారాణి, జిల్లా విద్యాశాఖ అధికారి P Ramesh, deputy collector G Ratnamani, collectorate AO S Rammohan తదితరులతో కలిసి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ట్రైనీ కలెక్టర్ మనీషా అందరితో కలిసి రాజ్యాంగ పీఠికను ముక్త కంఠంతో చదివి పవిత్ర రాజ్యాంగ స్ఫూర్తిని చాటారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. భారత రాజ్యాంగం నవంబర్ 26, 1949న రాజ్యాంగ సభ ఆమోదం పొందిందన్నారు. జనవరి 26, 1950 నుంచి అమల్లోకి వచ్చిందని, తద్వారా భారతదేశ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా అవతరించిందన్నారు. రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజును సంవిధాన్ దివాసగా హమారా సంవిధానం హమారా స్వాభిమాన్ అనే ఇతివృత్తంతో జరుపుకుంటున్నామన్నారు. అనంతరం రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు నిర్వహించిన వివిధ పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు trainee collector Manisha, DEO, social welfare JD, deputy collector, collectorate AO చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు, మెడల్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమం, పాఠశాల విద్యాశాఖ అధికారులు, కలెక్టరేట్ వివిధ విభాగాల అధిపతులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Okay
Rami S Keerthi,
sir. Madam ఎలా సార్? మీరు కూడా సార్, DO sir ఎలా చూడండి
M Raj Godarigunta,
madam, ఇలా చూడండి సార్. మీరు కూడా okay
Varshini,
okay madam, okay madam.
D Varsha.
One more madam. Okay sir, ఇలా చూడండి. Okay madam.
ఎవరు వచ్చారా? పని స్కూల్ ప్రిన్సిపల్ గారు ఎవరు వచ్చారా?
Constitution and the so to commemorate the day and to say I would like to recite the preamble, and I would request all of you to please stand up and to constitute India into a sovereign, democratic, liberty of thought.